టీమిండియా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు మరో షాక్ తగలబోతోంది. ఇప్పటికే వ్యక్తిగత జీవితంలో సమస్యల కారణంగా భార్య నటాషాతో విడాకులు తీసుకున్న హార్దిక్ అటు టీమిండియా టీ ట్వంటీ కెప్టెన్సీని కోల్పోయాడు. తాజాగా ఐపీఎల్లో కూడా తన సారథ్య బాధ్యతలను కోల్పోయే అవకాశం కనిపిస్తోంది. వచ్చే ఐపీఎల్ సీజన్లో సూర్యకుమార్ యాదవ్ ముంబై కెప్టెన్గా నియమితుడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మెగా వేలానికి ముందు రీటైన్ చేసుకునే ప్లేయర్స్లో హార్దిక్ పేరు లేదని సమాచారం. దీంతో పాటు వేలంలో మళ్లీ కొనుగోలు చేసే అవకాశాలున్నా జట్టు పగ్గాలు మాత్రం సూర్యకుమార్కే అప్పగించాలని ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజ్ డిసైడ్ అయినట్లు టాక్. గత సీజన్ కు ముందు ట్రేడింగ్ ద్వారా భారీ ధరకు హార్దిక్ పాండ్యాను కొనుగోలు చేసిన ముంబై రోహిత్ ను తప్పించి అతనికి జట్టు సారథ్య బాధ్యతలు అప్పగించింది. అయితే గుజరాత్ టైటాన్స్ ను తొలి సీజన్లోనే ఛాంపియన్ గా నిలిపిన పాండ్యా ముంబై కెప్టెన్ గా మాత్రం అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. పేలవ కెప్టెన్సీతో నిరాశపరిచాడు. అతని సారథ్యంలో ముంబై కనీసం లీగ్ స్టేజ్ ను కూడా దాటలేకపోయింది. ఆరంభంలో హార్దిక్ కు పగ్గాలు అప్పగించడంపై రోహిత్ ఫ్యాన్స్ నుంచి తీవ్రమైన ట్రోలింగ్ కూడా ఎదురైంది. అయితే Team India future T twenty captaincy సూర్యకే వెళ్లిపోవడంతో ముంబై కూడా తమ టీం కెప్టెన్సీని అతనికి ఇవ్వాలని ముంబై ఫ్రాంచైజ్ ఓనర్లు నిర్ణయించినట్లు తెలుస్తోంది.